నియోజకవర్గంలో పేదల ఆరోగ్యమే ధ్యేయంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పనిచేస్తున్నారని టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని అధికారులు, టీడీపీ నాయకులు నీలం మల్లికార్జున యాదవ్, ఈపూరు మునిరెడ్డి తదితరులతో కలిసి రాజగోపాల్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామంలో పలువురు నివాసాలకు వెళ్లిన రాజగోపాల్ రెడ్డి జ్వరంతో ఇబ్బంది పడుతున్న వారిని పరామర్శించి పలు విషయాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కృష్ణపట్నంలోని వీధులు, డ్రైన్లు, ఇళ్ల పరిసర ప్రాంతాలు పరిశీలించారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రభుత్వ వైద్యశాలలను అభివృద్ధి చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ దేవికృప, అధికారులు పాల్గొన్నారు.
కృష్ణపట్నం పంచాయతీలో ఒక మెడికల్ క్యాంప్ డిహెచ్ఎండ్ఎంఓ గారి ఆధ్వర్యంలో ఒక మెడికల్ క్యాంప్ నడవడం జరిగింది. ఈ సీజనల్ జ్వరాలు ఇప్పుడు వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ విధంగా గత వారం రోజుల నుంచి అధికారులు, మెడికల్ హెల్త్ అధికారులు ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ దగ్గర శాంపిల్స్ తీసుకోవడము, వాళ్ళ జ్వరాలు ఉంటే వాళ్ళకి తగ్గట్టు మందులు ఇవ్వడం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా జ్వరాలు తగ్గిపోతున్నాయి కానీ దాని తర్వాత ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉన్నాయనే కంప్లైంట్ ఎక్కువగా ఉంది. దానికి సంబంధించి ఆ ట్రీట్మెంట్, ఆ నొప్పులకు వరకు ట్రీట్మెంట్ ఇప్పిస్తా ఉన్నారు. ఈరోజు జిహెచ్జిహెచ్ నుంచి వచ్చి బ్లడ్ శాంపిల్స్, దాని తర్వాత వాటర్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసుకొని పోతారు. ఇంకేమన్నా వైరల్ స్ట్రెయిన్స్ ఉన్నాయా అనే విషయాలు కూడా తెలుసుకునేదానికి ఈ ప్రతి ఒక్కరూ అంటే పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ విధంగా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన హెల్త్కి సంబంధించి ఎక్స్ట్రా కేర్ తీసుకోవడం జరుగుతూ ఉంది. చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ క్యాంప్స్ జరపడమే కాకుండా అన్ని సిహెచ్సిలు, పిహెచ్సిల్లో కూడా అవసరమైన ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటిలన్నింటిని కూడా తెలుసుకొని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా వాటి అవన్నీ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ముత్తుకూరులో కూడా ఒక పబ్లిక్ హెల్త్ బ్లాక్ ఒకటి ఓపెన్ చేయాలి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అసెంబ్లీ అయిన వెంటనే సోమిరెడ్డి గారు దాన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది, ఎమ్మెల్యే గారు ఓపెన్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పిహెచ్సి, మన ముత్తుకూరు పిహెచ్సిని సిహెచ్సిగా మార్చేదానికి ప్రపోజల్ మన ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. అది కూడా త్వరలో చేసుకుంటే మరిన్ని ఎక్కువ బెడ్స్ వస్తాయి, అండ్ then ఎక్కువ పేషెంట్లని ట్రీట్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. సోమిరెడ్డి గారు ప్రతి ఒక్క పిహెచ్సికి, సిహెచ్సికి వెళ్ళి అక్కడ ఉన్న అన్ని విషయాలు తెలుసుకొని ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సిఎస్ఆర్ ఫండ్స్ అన్నీ కూడా ఉపయోగించేటట్టు చూస్తారు. అదేవిధంగా మన ప్రజలందరినీ నేను ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రతి ఇంటి ముందు ఒక మీరు ఒక ట్యాంక్ పెట్టుకొని దాంట్లో నీళ్లు పట్టుకుంటున్నారు ట్యాంకర్ వచ్చినప్పుడు, అర్థమవుతా ఉంది. కానీ వారానికి ఒకసారి ప్రతి ఫ్రైడే అది ఖాళీ చేసి ఒక నాలుగు గంటలు అది డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి దాని తర్వాత మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు నింపుకోండి. దానివల్ల నీళ్లు నిలువ ఉండడం వల్ల అక్కడ మళ్ళీ దోమలు ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి సీజనల్ జ్వరాలని మనం అరికట్టాలంటే నీళ్లు నిలువ ఉండకూడదు. సో ప్రతి ఒక్కరూ అధికారులకు సహకరించండి. మీ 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 డ్రమ్ములు వారానికి ఒకసారి, ఒక ఫ్రైడే డ్రై డే అని అంటారు, ఆ రోజు ఆ డ్రమ్స్ మొత్తం ఖాళీ చేసి పూర్తిగా ఎండబెట్టి దాని తర్వాత మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు పట్టించుకుంటే మన హెల్త్ బాగుంటుంది. సో అన్ని విధాల అధికారులు మీకు మీకు అందుబాటులో ఉంటారు. ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు అందుబాటులో ఉన్నారు. అన్ని మెడికల్ మెడిసిన్స్ కూడా తీసుకొచ్చి పెట్టున్నాయి. ఎక్కడా మీకు ఇబ్బంది లేకుండా చూసే ఏర్పాట్లు ప్రజలు అధికారులు చూసుకుంటారు. సోమిరెడ్డి గారు కూడా త్వరలో వచ్చి ఇవన్నీ అన్ని విజిట్ చేసి ఏ ఇబ్బందులున్నా ఆయన సొంతంగా స్వయంగా చూసుకుంటారు. గత ఐదేళ్లుగా నిధులు వస్తున్నాయి, నిధులు వెళ్ళిపోతున్నాయి. కానీ ఇక్కడ కాలువలు చూస్తుంటే నీళ్లు కూడా పోయే కాలువ పోయే పరిస్థితి కూడా లేదు. ఎక్కడికక్కడ చెట్లు మొలిసేస్తున్నాయి. అంటే ఒక పార కూడా పెట్టకుండా దాన్ని క్లియర్ కూడా చేయకుండా ఐదేళ్లు ఆ వచ్చిన నిధులన్నీ ఎక్కడికి పోయినాయి? పంచాయతీ నిధులు. ఇప్పుడు చుట్టుపక్కల ఇన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వాళ్ళందరూ సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తూ ఉన్నారు. పంచాయతీల్లో వాళ్ళు కట్టాల్సిన ట్యాక్సెస్ కడతా ఉన్నారు. కోట్ల నలభై లక్షలు డ్రా చేసినట్టు చూపిస్తూ ఉన్నారు. ఎక్కడ పనిచేశారో చూపించండి. ఒక్క ఒక్క ఒక్కటంటే ఒక డ్రైన్లో నుంచి అది పోయే పరిస్థితి కనపడటం లేదు. ఏదో కట్టేసాం తూతు మంత్రంగా కొంత కట్టేసామని చెప్పి చూపించడానికి కొన్ని పైన స్లాబులు పోసామని చెప్పి ఆ స్లాబులన్నీ ఇరిగిపోతున్నాయి. మనిషి నిలబడితే ఇరిగిపోతుంది. అది సిమెంట్ స్లాబ్, సిమెంట్ స్లాబులు పెట్టాలా? దానికి ఒక క్వాలిటీ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటా ఉన్నారు. సరే, మేము వచ్చిన తర్వాత ఈ నాలుగు నెలల్లో అక్కడ పంచాయతీలో ఫండ్స్ లేవని తెలుసుకొని మళ్ళీ ఈ కంపెనీస్ అన్నిటికీ దానికి సంబంధించిన ట్యాక్సెస్ పే చేయండి. ఆ ఫండ్స్ వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ ఫండ్స్ కింద ఆ మొత్తం డ్రైన్స్ అన్ని క్లియర్ చేసే ఏర్పాట్లు మొదలు పెడతాము. త్వరలో అన్ని కంపెనీస్ దగ్గర నుంచి వాళ్ళకి ఎంతెంత బకాయిలు ఉన్నాయో పంచాయతీకి అవన్నీ రిలీజ్ చేయించి మొత్తం డ్రైన్స్ అన్ని క్లియర్ చేయించే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము. ప్రజల ఆరోగ్యమే మాకు ప్రయారిటీ. పేద ప్రజలు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you sir.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు A P S R T C regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.